నమస్కారం, Palakoderu news కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
ఘనంగా బాబా మందిరం ఇరవయవ వార్షికోత్సవ వేడుకలు, ప్రత్యేక పూజ, విశేష అభిషేకాలు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోలేరు గ్రామంలో షిరిడి సాయిబాబా మందిరం ఇరవయవ వార్షికోత్సవ వేడుకలు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా బాబావారికి ఉదయం నుండి ప్రత్యేక పూజ, విశేష అభిషేకాలు ఘనంగా జరిగిన అనంతరం బాబా మందిర ప్రాంగణంలో భక్తులెల్లరకు అఖండ అన్న సమారాధన నిర్వహించారు. అన్నదానం జరిగే సమయంలో దేవీ భక్తి సంకీర్తన బృందం పాలకోడేరు వారు ఆలపించిన భక్తి సంకీర్తనలు భక్తులందరినీ మంత్రముగ్ధుల్ని చేశాయి. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, భక్తులు, పరిసర గ్రామాల భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని బాబావారిని దర్శించి భక్తి సంకీర్తనలు ఆలకించి అన్నప్రసాదం స్వీకరించి తరించారు.
మంగళం. వేద వేదాంత వేద్యాయ వేదస్య మనమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాదేశనమనే మదాచార్య పురోగమే సర్వైష పూర్వే రాజాయం రాజాస్తు మంగళం. శ్రీ మహా శ్రీ సాయినాథాభ్యర్మానందకర్పూర దివ్య నీరాజనం సవ.
ఎక్కడ పెరిగావో చీకటి చీల్చే వెలుగు రేఖవై, చీకటి చీల్చే వెలుగు రేఖవై, షిరిడీలో ఉదయించేవు, షిరిడీలో ఉదయించేవు.
కార్తీక మాసములో నీ రొమ్ములు పూనుకొని మాల ధరించగ నిష్టగ రిస్తులు గోగుడి ఉన్నారు స్వామి భక్తులు అయ్యారు. మాల ధరించగ నిష్టగ రిస్తులు గోగుడి ఉన్నారు స్వామి భక్తులు అయ్యారు.
మాతృదేవో భవ అన్న సూక్తి మరిచాను, పితృదేవో భవ అన్న మాట విడిచాను.
కోలాటమడి పోరా నాగన్న, దిగు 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 నాగా నాగన్న దివ్య సుందర నాగా. పిల్లలంతా కలిసి నాగ పుల్లాలేరబోతే నాగన్న, పుల్లల్లో ఉన్నావా నాగన్న, పుల్లల్లో ఉన్నావా నాగన్న, ఇలా నాగువై.
కలుషితమయ్యే ఈ జీవితం, కలుషితమయ్యే ఈ జీవితం, ఇక చాలునయ్యా నీ నాటకం, ఇక చాలునయ్యా నీ నాటకం. లయకారకా.
లయకారగా. శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.